ఈ జీవితంలో సమస్యలు అంతం కావాలా? అయితే ఈ రత్నాన్ని ధరించండి. జ్యోతిషశాస్త్రంలో రాహువును చెడు సంకేతం చూపే గ్రహంగా పరిగణిస్తారు. అది శనివత్ రాహువు అని కూడా చెబుతారు. రాహువు ఎప్పుడూ తిరోగమనంలో ఉంటాడు. అసలు జాతకంలో రాహువు చెడ్డ స్థితిలో లేదా బలహీనంగా ఉంటే జీవితంలో అనంతమైన ఇబ్బందులు ఉంటాయి. రాహువు పరిస్థితి అనుకూలించకపోతే రాహువు రత్నాన్ని ధరించడం శ్రేయస్కరం. అదే సమయంలో కొన్ని చర్యలు ప్రయోజనకరంగా ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొందరి జీవితాల్లో సమస్యలు అంతం కావు. జాతకంలో గ్రహాలు, నక్షత్రరాశుల స్థానమే ఇందుకు కారణం. ఒక గ్రహం బలహీనంగా ఉంటే ఆ వ్యక్తి ఆ గ్రహానికి సంబంధించిన సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. జాతకంలో రాహువు బలహీనంగా ఉంటే జీవితంలో సమస్యల ఎక్కువగా ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో సమస్యల నుండి బయటపడటానికి కొన్ని పరిహారాలు ఉన్నాయి. రాహువు స్థానాన్ని బలోపేతం చేయడానికి రత్నశాస్త్రంలో రత్నం ప్రస్తావన ఉంది. రాహువు మహాదశ జరుగుతున్నట్లయితే ఈ రత్నం ప్రయోజనకరంగా ఉంటుంది. దీనివల్ల రాహువు వల్ల కలిగే బాధలు తగ్గుతాయి. జాతకంలో రాహువు బలపడటానికి గోమేధికం ధరించడం మంచిది. ఈ రత్నాన్ని ధరించడం వల్ల జీవితంలో నెగటివిటీ తొలగిపోతుంది. రాహువు దుష్ప్రభావాలు తగ్గుతాయి. శత్రువులు ఓడిపోతారు. మానసిక ఒత్తిడి దూరమవుతుంది. ఇది విజయానికి అన్ని అడ్డంకులను తొలగించడానికి సహాయపడుతుంది. మీరు రాహువు యొక్క అశుభ ఫలాలను పొందుతుంటే మీరు గోమేధికం ధరించవచ్చు. అయితే ఈ రత్నాన్ని పట్టుకునే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. గోమేధికం రత్నాన్ని వెండి లేదా అష్టధాతు ఉంగరంలో ధరించాలి. కనీసం ఆరు క్యారెట్లు ఉండాలి. శతతారకం, స్వాతి లేదా అర్ధ నక్షత్రం నాడు గోమేడ్ను నిర్వహించడం పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రత్నాన్ని తీసుకునే ముందు గంగాజలం, పాలు, తేనె, పంచదారలో కాసేపు నానబెట్టాలి. ఆ తర్వాత ఉపయోగించాలి. గోమేధికం శుద్ధి చేసిన తరువాత దానిని పట్టుకునేటప్పుడు ఓం రన్ రహ్వే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ తర్వాత గోమేధికాన్ని కరంగాలిలో వేసుకోవాలి. దీనివల్ల రాహువు నొప్పి తగ్గి శుభ ఫలాలు పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.